Hello friends,
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరూ ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మేము ఏడికి వచ్చినాము మమ్మీ చెప్తాయి.
సో ఫ్రెండ్స్ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మా తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. వాళ్ళ ఇల్లు అయితే బావి దగ్గర ఉంటుంది, రోడ్డు మీద ఉంటుంది వాళ్ళ ఇల్లు అయితే. సో ఎందుకు వెళ్తున్నాం ఏంటంటే ఈరోజు అయితే అక్కనైతే సాములకైతే దీక్ష పెడుతుంది. సో వంటలు చేయడానికి అయితే రమ్మన్నది. అందరం కలిసి అయితే వంటలు చేయడానికి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ మా వెళ్ళిర్రు, ఎందుకంటే కూరగాయలు గిట్లా కట్ చేసేది ఉంటుంది కాబట్టి మా అమ్మనైతే ముందే పంపించిన.
ఆల్రెడీ మా అని మా అమ్మమ్మ పోయిర్రు.
మా అమ్మతో పాటు మా అన్న గిట్ల వెళ్ళింది. సో మేము గిట్ల ఇక స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి అయితే మాకు ఈ టైం అయింది. ఇక వాళ్ళ ముందు పంపించి మేమైతే వెనక్కి వెళ్దాం అనేసి అయితే వెళ్తున్నాం. ఇక ఇప్పటికే ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి, వస్తురా వస్తురా అనేసి. ఇప్పటికే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. టైం వచ్చేసి 11 అవుతుంది. దబదబ అయితే పోతాం. ఇక బయలుదేరుదాం ఇక.
ఇప్పుడైతే పోదాం ఇక.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బగారన్నం అయితే వేస్తున్నా. ఆల్రెడీ వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, కూరలు అయితే అయినాయి, అన్నం అయితే అవుతుంది.
గట్టిగా మాట్లాడు.
పోయి ఇక పట్టింది అయితే మంచిగా ఉంది.
ఇవన్నీ ప్యాకెట్ ఇంటున్నది, పట్టిన వద్దని ప్యాకెట్ తెచ్చింది.
34, 34, 74 ఉన్నాయి అక్క. ఒక 50 మంది అట్లన్నీ అయిపోయినాయి. లాస్ట్ అయితే చారు అవుతుంది.
చారు పోపు చేసి
మళ్ళీ ఒకసారి వీడియో చేశారు బిడ్డ.
ఆ?
పెద్దమ్మ అడిది ఎందుకు పెద్ద పెద్దమ్మ ఎందుకు వద్దు?
ఏమంటున్నా? ఏందే చెప్పే, ఏమో అంటున్నావు, ఏదో అన్నావు. షాప్ పక్కనే ఉందా? షాపు పోదామా? పోయి కొనుక్కొచ్చుకుందాం. ఇక్కడ బయటనైతే బాగుంది కదా. ఏమో అనుకుంటుంది మీ అమ్మమ్మ ఇస్తుందా? ఇక ఏమంటుంది తెలుసా, పక్కనే షాప్ ఉంది, నడువురి పోయి కొనుక్కొచ్చుకుందాం అంటుంది.
ఫోన్ పే ఉంది తీసుకోపో, డబ్బులు తేలే.
ఇప్పుడైతే వడ్ల కాడికైతే పోతున్నాం.
Ammulu మందారం పూలు తెంపుకోదాం.
గడ వడ్లు ఉన్నాయట.
Ammulu మందారం పూలు తెంపుకోదాం.
సరే
రేపు పెడతా, పోయేటప్పుడు తెంపుకోదాం.
పోయేటప్పుడు తెంపుకో, ఇప్పుడు వద్దు.
ఆకులు ఇది మందారం మిక్సీ పట్టి పేరు పెడతా.
సరే సరే.
ఏం చేస్తున్నా చూసినావా, వీడియో తీస్తున్నావా అని దున్ను పోర్రు దున్ను పోర్రు అంట పెద్దమ్మ. ఇక నేను చూపిస్తే చూడు. ఇక
మంచిది.
గట్ల కాదు,
అడ్డం దడ్డం అడ్డదడ్డం తీస్తా.
మంచిగా అనిపిస్తుందా? మందం నా మందం పోసింది.
ఉల్టా పోతా నేను.
ఎంత పోతాయి కింద పడి అనుకో తిడుతుంది పెద్దమ్మ వల్ల.
వెనక పోతాయి.
మేము ఎరుపుడమ్మ కన్నా వడ్లన్నీ కింద వార పోసిర్రే నా బిడ్డలు అంటది.
అగో.
పోస్తలే మాకు చూసిన అయినా అంటది, కింద పోయాక చెల్లి అంట. ముందే పానం వాళ్ళు కాపాడుకుంటుర్రు ఫ్రెండ్స్. ఇవైతే పట్టించే వడ్లట మంచిగా సన్నగా ఉన్నాయి. బియ్యం అయితే ఎంత సన్నగా వస్తాయో, సన్నగా పొడుగు ఉన్నాయి వడ్లయితే.
బియ్యం తీయాలా? ఇళ్ళకెళ్ళి బియ్యం తీయాలా? బియ్యం కింద పడి
వీడియో తీస్తున్నా.
తుర్పాల వస్తారు ఇట్లా. ఇక ఎట్లా వస్తారు చెప్పండి తుర్పాల. ఇగో ఇక ఇట్లా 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 గాలికి ఇట్లా వస్తారు తుర్పాల వాళ్ళు.
చేతే అమ్మ.
దీన్నే తుర్పాల వాళ్ళు అంటారు.
ఆ.
గట్లా వస్తారా? గట్లా కాదు, ఇగో ఇగో ఇట్లా పట్టుకుర్రా, ఇగో ఇట్లా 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 అనాలి.
ఏ అదే వచ్చిందా?
అని చిట్టి చిన్న పెడుతుందని
నీళ్ళకెళ్ళి బియ్యం తీయాలా?
తీయు.
ఇప్పుడే సాములు అయితే తినిపోయారు. ఇక వీళ్ళందరూ తినడానికి అయితే కూర్చుర్రు. ఆకలి అవుతుందా విన్ను?
ఫ్రెండ్స్ మేమైతే ఇక అన్నం తిన్నాం, సాములు తిన్నారు, వాళ్ళ తర్వాత మేము తిన్నాం. ఇక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం అందరం కలిసి అయితే మెల్లమెల్ల నడుచుకుంటూ పోతున్నాం. ఇక
ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్, ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్.
రత్నం నువ్వు బాగా గుసగుస పెడుతున్నావు.
అయ్యో అది కూడా పడుతుంది అట్లా.
అది కూడా
అది పడుతుంది.
కాదు పెడుతున్నామంటే
ఇట్లా పెట్టు.
మా పెద్దమ్మ జోక్ చేస్తుంది
పెద్దమ్మ జోక్ చేస్తుంది.
అది కూడా పెట్టు.
ఏ నన్ను పెట్టకే, దీత్తనే ఉంది.
ఏ పెట్టు పెట్టురా.
పెట్టు, భయం వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
ఏదైనా మాట్లాడు.
మేము బావి దగ్గరికి వెళ్ళినాము, అక్కడ సాములు దీక్ష చేసిర్రు. మేము మళ్ళీ ఇంటి దగ్గరికి వస్తున్నాం ఫ్రెండ్స్.
ఏ పాడరి, పాడామమ్మ పాడు, ఏదో ఒకటి పాడరి,
పాట పాడతాం
నాట వేసేటప్పుడు రా తీసుకో, అప్పుడు వాడతారు.
అప్పుడు పాడతాం. ఇప్పుడు ఏం పాడాలి?
నాట్లు అప్పుడు వాడతారు.
ఏదో ఒకటి పాడరి.